మకర రాశి వారికి జనవరి 12వ తేదీ సోమవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల గురించి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. అలాగే మీకు రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య, అదృష్ట రంగు, అలాగే రేపటి రోజున మీకు ఏ దిక్కున శుభకరం ప్రయాణం ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే ఆరోగ్యపరంగా రేపటి రోజున జరిగేటువంటి దినఫలితాల ప్రకారం మీకు వృత్తి వ్యాపార పరంగా ఉద్యోగపరంగా ఏ విధంగా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు వినండి. చివరిలో ఒక చిన్న పరిహారం చెప్తాను, తప్పకుండా పాటించండి. మీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి పరిణామం రేపటి రోజున తప్పకుండా చోటు చేసుకోబోతుంది. మరి వివరాల్లోకి వెళ్తే కనుక ఒక కొత్త వ్యక్తి పరిచయం ఏర్పడబోతుందండి. ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ రూపంలో మీరు ఒక శుభవార్తను వినవచ్చు. కాబట్టి ఇటువంటి కొన్ని తెలియనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో కలగవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి రోజండి. అయితే అటు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదంటే విద్య, ఉద్యోగ, వ్యాపారం ఇవన్నీ కూడా వీటన్నిటిలో మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఎదుర్కొనేటువంటి అవకాశం కనిపిస్తుందన్నమాట. మరి ఇంతకీ మీ జీవితంలో ఈ రోజున మీరు ఊహించినటువంటి మార్పులను ఏ విధంగా పొందబోతున్నారు, ఏ దేవతారాధన చేస్తే మీకు రేపటి రోజున ఎక్కువ శుభ ఫలితాలు పొందుతారు అనేటువంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మధ్యలో ఆపకుండా చివరి వరకు వినేందుకు మీరు ప్రయత్నం అయితే చేయండి. చెప్పాలంటే ఈ రోజున మీరు చేసేటువంటి ప్రతి పని కూడా మీకు సానుకూలమైనటువంటి విజయానికి దారి తీసేలా ఉంటుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఏదైనా ఉద్యోగపరంగా ప్రయత్నం చేస్తున్నారనుకోండి, లేదంటే ఇప్పుడే కొత్తగా ఈరోజు ఏదైనా పనిని స్టార్ట్ చేయాలని చెప్పి మీరు అనుకున్న అటువంటివన్నీ కూడా మీకు తెలియకుండానే అవి మీకు మంచి ఫలితాలు అయితే తప్పకుండా ఇచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది రేపటి రోజు. కాబట్టి ఈ రోజున మంచి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయని చెప్పి తెలుసుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు చేసేటువంటి పనుల్లో కొన్ని మార్పులు అనేవి తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఇవి కూడా ఏంటనేది వీడియోలో స్పష్టంగా తెలియజేస్తాను. అయితే ఈ రోజున మీరు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని తప్పకుండా జపించుకోండి. 108 సార్లు వీలైతే జపించుకోండి ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని. అలాగే నవగ్రహ ఆరాధన చేసుకోవడం అసలు మర్చిపోదని. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ లేకుంటే ఇంకా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఆలయానికి కానీ వెళ్ళి నవగ్రహ ఆరాధన చేసుకోండి. వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను కూడా రేపటి రోజున సమర్పించడం వల్ల మీకు చాలా మంచిది. నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల మీకు నవగ్రహ స్తోత్ర పారాయణం ఏదైతే ఉందో అంటే గూగుల్లో చక్కగా ఉంటుంది కాబట్టి తీసుకొని చదువుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చొని తర్వాత అక్కడ రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు ఉన్నట్లయితే కనుక నెయ్యి దీపాన్ని వెలిగించండి. 11 ప్రదక్షిణలు చేసి మా కోరికలని నెరవేరాలని ఆ దేవుడికి విన్నవించుకోండి.
అలాగే రేపటి రోజున 6 అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో మీకు యాదృచ్ఛికంగా పరిచయం అవ్వబోతున్నారు. ఈ వ్యక్తి మీ గతానికి సంబంధించిన వారు కావచ్చు, మీ భవిష్యత్తుకు ద్వారం కావచ్చు, లేకుంటే మీ అంటే మొదట మిమ్మల్ని పెద్దగా ఏంటంటే ఆ వ్యక్తి ఏదైనా చెప్తున్నా కానీ మీకు పెద్దగా అతని మాటలు తలకెక్కవు అన్నమాట. ఆ తర్వాత అతను చెప్పేది నిజం అన్నమాట. అంటే ఆ వ్యక్తి మీకు ఏదైనా సలహా ఇవ్వడం కానీ, మీ తప్పు వేలెత్తి చూపించడం కానీ, కేవలం ఒక విషయం చెప్తారు, మీరు ఇప్పటివరకు చూసినటువంటి దారి తప్పని. ఆ వ్యక్తి వల్ల ఒక నిజం అనేది మీరు తెలుసుకోగలుగుతారనమాట. కొంతమందికి ఒక వ్యక్తి వల్ల ఒక అబద్ధం అనేది కూలిపోతుందండి. అంటే జీవితంలో ఆ వ్యక్తి మాకు ఇంకా సంబంధం లేదు, వాళ్ళు చేసినటువంటి కొన్ని పనుల వల్ల మాకు మన మనసు అనేది విరిగిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఏంటంటే మనకు తెలియనటువంటి విషయాలన్నీ కూడా బయట పెట్టడానికి మరొక వ్యక్తి మన ఎవరు అంటే భగవంతుడే ఉంటారు. కాబట్టి భగవంతుడు ఏదైనా సరే ఒక వ్యక్తి రూపంలో వచ్చేసి మనం చేస్తున్న తప్పో లేదంటే మనం ఏదైనా దారి చూపించడానికి తప్పొప్పులను ఆ భగవంతుడే మనకు తప్పకుండా ఇస్తాడనమాట. మంచి మనసుతో ఉన్నవారు అలాగే భగవంతుడు ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉండేవారు. నీతి నిజాయితీతో ఉండేవారికి, ధర్మబద్ధంగా బ్రతికే వారికి భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటారనమాట. అతనికి అందరూ కూడా అయితే ఆయన బిడ్డలే భగవంతుడికి ఎప్పుడు కూడా. అయితే మనం ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయము కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయరండి. చాలా మంచి మనసుతో ముందుండి భేదాభిప్రాయాలు లేకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంకొంచెం నీతి నిజాయితీగా మంచి మనసుతో ఉన్న వాళ్ళకి ఏంటంటే అడుగడుగునా కూడా రక్షిస్తూ ఉంటాడండి భగవంతుడు. కాబట్టి మీరు అటువంటి ధోరణిలో ఉన్నారన్నమాట. అయితే నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటారు కాబట్టి చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే కుటుంబ బరువు బాధ్యతలను చాలా చక్కగా భుజాలపై వేసుకొని ఎప్పుడు కూడా కొంతమంది ఏంటంటే కుటుంబ బాధ్యతలను చూసి భయపడి దూరంగా వదిలించుకోవాలని చెప్పి ఏదో ఒకటి కుటుంబంలో లేనిపోని చిచ్చులు వారికి వారి పెడుతూ ఉంటారు. అయితే మీరు ఎక్కడ కూడా చిన్నప్పటి నుండి కూడా కుటుంబ బరువు బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తూ వచ్చారు. మీ చుట్టూ ఉన్న వారికి కూడా మంచి చేద్దాం అంటే నేర్పించేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు ఒక్కొక్కసారి లేనిపోని నిందలకు కూడా గురయ్యారండి. ఇవన్నీ ఎక్కడ కూడా మీరు జరిగిన ఓర్పు సహనంతో ఏది జరిగినా కూడా ఉన్నారనమాట. భగవంతుడి మీద భారం వేసి ఎప్పుడు చేసుకుంటూ పోతున్నప్పుడు ఏ భగవంతుడికైనా కానీ మనల్ని తప్పకుండా రక్షిస్తారు కదండి. కాబట్టి ఈ కోవకే మీరు చెందుతారనమాట. భగవంతుడు మిమ్మల్ని మెచ్చాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే పరమేశ్వర ఆరాధన మీకు ఎక్కువగా చేసుకున్నట్లయితే మీకు మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం ప్రతి నిత్యం కూడా తప్పకుండా మీకు చెప్పాను కదా, ఓం నమః శివాయ అని పంచాక్షర నామాన్ని జపించుకోండి. మీ ఇంట్లో భగవంతుడు సాక్షాత్తు మీకు ఏదో ఒక రూపంలో ఒక విషయాన్ని తెలియపరచబోతున్నాడు అనమాట. అలాగే మీకు మంచిదా చెడునా సూచించబోతున్నాడు అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా నమ్మండి. అప్పుడు భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు. కాసేపు 10 నిమిషాలు అలా ధ్యానం చేస్తూ కూర్చొని భగవంతుడి నామస్మరణ చేసుకోండి. భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకోండి. మాకు మా పనులన్నీ చక్కగా నెరవేరాలి, మేము సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థించండి. మీ ఇంట్లో వాతావరణం పూర్తిగా మారుతుంది. మీ మనస్సులో భయం కూడా తగ్గిపోతుంది. అదృష్టం నెమ్మదిగా వచ్చి వారి ముందు ముందు రోజుల్లో మీకు డబల్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట.
అంటే అటు డబ్బు విషయంలో కావచ్చు, లేకుంటే అటు ఇంకా ఏదైనా కానీ ఆర్థిక విషయంలో కొంచెం మార్పులు కావచ్చు. అకస్మాత్తుగా అంటే ఇప్పుడు జరిగినటువంటి మార్పులు అనేవి వ్యక్తిగా ఇచ్చేటువంటి సలహా ద్వారా మీ జీవితంలో చాలా అంటే చాలా రకాల మార్పులకు దారితీస్తుందండి. అంతేకాకుండా ఈ రోజున మీకు కావాల్సినటువంటి డబ్బు తిరిగి రావడం, ఏదో ఒక రూపంలో తిరిగి రావడం, ఇటువంటివన్నీ కూడా చాలా ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. అలాగే ఈ రోజున ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే కనుక ఏ విధంగా ఉంటుందంటే, అంటే ప్రేమికుల పరంగా చూసుకుంటే చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతారండి. రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయన్నమాట. అంటే ఈ రోజున ప్రేమికులు ఎవరైతే కుటుంబ సభ్యులు ఏదైనా కుటుంబ సభ్యులతో కలిసి ఒక విషయాన్ని చర్చించాలని చెప్పి, మీ ప్రేమ విషయాన్ని చర్చించాలని చెప్పి మరలా ఒప్పుకుంటారో లేదో అని చెప్పి వెనక్కి వెళ్తూ ఉన్నటువంటి ప్రేమికులకు చాలా మంచి అవకాశం అనేది ఈరోజు చెప్పుకోవచ్చు. అంటే మీ ప్రేమను ఇంట్లో వ్యక్తపరిస్తే వారు ఒప్పుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి తెలివితేటలతో ఈ రోజున మీరు చేసేటువంటి ప్రతి పని కూడా విజయానికి దారితీస్తుందండి. మీరు చాలా తెలివిగా ఏదైనా పనిని ఎంచుకున్నారు అని అనుకోండి, దాంట్లో మీరు తప్పకుండా ఒక 100% కాకపోయినా 20% అయినా ఈరోజే ఇన్ని రోజుల నుండి లేనటువంటి మార్పులు ఈ రోజే మీరు చూస్తారు. దాంతో ఏంటంటే మనకు ఒక తెలియనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మన మనసుకు ఏర్పడుతుంది. అలాగే ఈరోజు మీకు మానసికపరమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడడానికి పాత స్నేహితులు, అలాగే ఎవరైనా తెలియనటువంటి కొత్త స్నేహితుల కోసం వెతుకులాటను ప్రారంభిస్తారు. అంటే చాలా రోజుల నుండి మీ మైండ్ అనేది కొంచెం డిప్రెషన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటూ ఉంటారు కదా ఈ రాశివారు. మీ భావాలను పంచుకునేటువంటి సరైన వ్యక్తి లేరని, అలాగే చేసుకున్నప్పుడల్లా ఎవరో ఒకళ్ళు మీ నుండి దూరం అవ్వడమో, లేదంటే మీరు నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేయడం, ఇటువంటివన్నీ తరచూ జరుగుతూ ఉండడం వల్ల ఒక డిప్రెషన్కి గురయ్యి పూర్తిగా మనుషులను ఎవరిని నమ్మలేక ఒక మంచి ప్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తులతో ఒక బంధం కొనసాగించాలని చెప్పి అనుకునే వారికి ఈ రోజున తిరిగి మరలా పాత బంధాలను కలుపుకోవడమో, లేదంటే కొత్త బంధాలను తిరిగి మరలా మీ జీవితంలోకి ఆహ్వానించడానికి ఈ రోజు మీకు సిద్ధంగా ఉన్నారు. తద్వారా ఏంటంటే కనుక ఒక కొత్త బంధం కూడా మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం అయితే ఉందన్నమాట. ఒక కొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకునేటువంటి ఆసక్తి కూడా ఈరోజు మీరు ఎక్కువగా చూపిస్తారు. స్వతంత్ర భావన, ఎవరి ఆదేశాలు వారివి అనుకోండి. అయితే మీ ఆదేశాలు అనేవి ఒకరి మీద ఎవరైనా సలహా ఇవ్వడం మీకు పెద్దగా ఇష్టం ఉండదండి. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి light blue and green colour, yellow colour. మీకు రేపటి రోజున కలిసి వచ్చి అదృష్ట సంఖ్య వచ్చేసి 2 మరియు 7. Light blue, green and yellow మీకు కలిసి వచ్చే రంగులు లైట్ బ్లూ, గ్రీన్, ఎల్లో. అలాగే మీకు రేపటి రోజున ఉత్తర దిక్కు ప్రయాణం చాలా శుభకరంగా ఉంటుందండి. అంటే మీరు ఏదైనా సరే ప్రయాణం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. తూర్పు దిక్కు ప్రయాణం కూడా అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్య విషయంలో తగినంత విశ్రాంతి తీసుకోండి. అంటే ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెద్దల విషయంలో, ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. వివాహాన్ని కొంచెం ఆలస్యం జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారికి కొంచెం వివాహాలు కొంచెం దానికి సంబంధించినటువంటి చర్చలు మరింత ఎక్కువగా ఆలస్యంగా జరిగే సూచనలు కనిపిస్తున్నాయండి. మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని సహకారమైనటువంటి భావంతో ఈరోజు మీతో గడపబోతున్నారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చాలా మానసిక శాంతి ఈ రోజున మీరు పొందబోతున్నారన్నమాట.
ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక నిద్రలేమి, రక్తపోటు, కొంచెం బీపీ, షుగర్ ఉన్నటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి పెద్దవాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైనా అంటే బీపీ, షుగర్ ఉంటాయి కదా, కొంచెం ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు పాటించండి. మంచి నీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. ఇక ఈ రోజున చాలా అంటే చాలా సానుకూలమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఎలాంటి భయం లేదు, అంతా కూడా సంతోషంగా మీ జీవితాన్ని గడుపుతారు. ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి శుభవార్త తప్పకుండా వస్తుంది. చూశారు కదండి, మకర రాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching.